వైసీపీ వాయిస్గా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి నిన్న ఇరవై తొమ్మిది ఐదు మొన్న చెప్పిన ఆ చీఫ్ ఏజెంట్ల మీటింగ్లో చెప్పిన దాని మీద ఎఫ్ఐఆర్ కం ఫైల్ చేస్తే, మేము కంప్లైంట్ ఫైల్ చేస్తే ఎఫ్ఐఆర్ కూడా బుక్ అయింది ఆయన మీద. సరే, ఇది ఏమవుతుంది ఏంటనేది పక్కన పెడితే, అంటే మేము చెప్పేది ఏంటంటే మిస్టర్ సజ్జల రామకృష్ణారెడ్డి, నీకేం దమ్ముంటే, అమ్మ పాలు తాగుంటే నువ్వు నువ్వు కూడా కంప్లైంట్ ఇచ్చుకో. చంద్రబాబు నాయుడు ఇలా అన్నాడు ఈ మీటింగ్లో, కంప్లైంట్ ఇచ్చుకో, ఎవిడెన్స్ చూపించు. నిన్న మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు నీ ఎవిడెన్స్, నీ వీడియో మొత్తం పోలీస్ స్టేషన్లో ఇచ్చాం, మంగళగిరి రూరల్లో, తాడేపల్లి రూరల్లో వాళ్ళు ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేశారు. అలాగే మేము నిజంగా ఇటువంటిది కవ్వించి కలపడాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చీఫ్ ఏజెంట్ల మీటింగ్లో చెప్పుంటే, నీకు నేను చేతనవుతే నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇవ్వు, ఇంకా అధికారంలో నువ్వే తెచ్చావు కదా. అంతేగాని నీ పేపర్ ఉందని ఈ ఈ ముచ్చట కూడా మూడు రోజులే, ఖచ్చితంగా ఇవాళ నుంచి మూడు రోజుల్లో నీ ముచ్చట్లన్నీ కరిగి ఆవిరైపోయే పరిస్థితి వచ్చింది. అందుకని వాళ్ళ పోలీసులు కూడా సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తి మీద ఎఫ్